మన యూట్యూబ్ ఫ్యామిలీస్ అందరికీ నమస్తే అండి. నేనైతే ఊరు వెళ్ళటానికి రెడీ అయ్యానండి. అదేనండి, ట్రిప్ వెళ్తున్నాం. మరి ఈ విషయం మీకు చెప్పలేదు కదా, ఇప్పటి నుంచి రోజుకొక వీడియో మీతో షేర్ చేసుకోవడానికి రెడీ అయిపోయాను. చీరాల నుంచి ఎక్కడికి వెళ్తున్నా? ఒంగోలు వెళ్తున్నాం. ఇదిగో నా కోసం అప్పటికే మా వాళ్ళు వెయిట్ చేస్తూ ఉన్నారా. అలా మెట్ల మీద నుంచి గబగబా దిగి ఇదిగో ఇలా వెహికల్ ఎక్కేసాను. వెహికల్ ఎక్కిన కాడి నుంచి వెహికల్ దిగేదాకా మేము ఏం చేసామో అనేది ఒక చిన్న వీడియో మీతో షేర్ చేసుకోవడానికి నేనైతే రెడీ అయిపోయానండి.
చూసావా, ఆ మాట అనగానే గబగబా జరిగేశాడు శ్రీనన్నయ్య. ఆ? ఆ?
మామయ్య.
ఏమని?
కాశీ చెప్పావు కదా మావయ్య.
కాశీ ఎప్పుడు తెలియదు నాకు.
మరి ఇంకేంటి నువ్వు అడిగింది? నేను అడుగుమా.
నాకు అర్థం కాలే, కాశీనా కంచినా ఏదో ఏమైందో అర్థం కాలే. కాశీనా?
కాశీ.
ఎన్ని రోజులమ్మా మాకా మళ్ళీ?
10 days,
10 days 9 nights.
మీరు కూడా ఉంటున్నారా? వస్తున్నారా?
మేము ఆలోచించుకోవాలనుకుంటున్నాం.
ఆహా, ఏం పోయిందిలే మాతో పాటు.
నేను రానలా.
అవునా, ఎందుకని పాపం?
2 సార్లు చూసాను.
అంటే మళ్ళీ వేరే ఏం లేవంట కానీ ఓన్లీ
చెప్పానులే, చెప్తా ఉంటాడు, నేను రానని చెప్తున్నా.
అంటే 9 రోజులు పొలిమేర దాటకుండా అక్కడే ఉండాలంట. ఇప్పుడు మనం అంతకు ముందు వెళ్ళినప్పుడల్లా
చీరాల నుంచి డైరెక్ట్ అయోధ్య, అయోధ్య వెళ్ళి అయోధ్యలో దర్శనం చేసుకుని కాశీ, ఇక కాశీలో నైట్ 9 నిద్రలు అంట.
అది పొలిమేర దాటకుండా అక్కడే ఉండాలట.
అక్కడే ఉండాలి, ఇంకెటు ఏ గుడికి వెళ్ళకూడదు అంట.
ఆ ఊళ్ళో ఉన్న గుళ్ళు తిరగొచ్చు, పొలిమేర దాటకూడదు.
వేరే ఊర్లోకి వెళ్ళకుండా అదే ఊర్లో అన్ని రోజులు ఉండగలుగుతాం అని భయం అవుతుంది.
ఉండగలనా అన్నది భయం అన్న మాట రానియొద్దు. ఎక్కడ పోతున్నా ఇక్కడైనా ఇది గ్రూప్ డిస్కషన్ పెట్టుకోవాలా అంతే. అక్కడ కూడా కృష్ణ రామ అనుకుంటే శివ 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 శివ.
మళ్ళీ రావటం, తినటం, పండుకోవటం, మళ్ళీ వెళ్ళటం, హారతి చూసుకోవటం, మళ్ళీ రావటం, తినటం, రూమ్లో పండుకోవటం, అంతే.
ఈ మేడం గారి పేరేంటి?
నా పేరు రమణేశ్వరి.
రమణ, రమణ అంబిలు.
రమణ, ఓకే. ఇంతవరకు నాకు తెలియదు పేరు.
రమణ.
సుధా వాళ్ళ అక్క అంతే. మొత్తానికి బైపాస్ ఎక్కేసేసామరా. చీరాల కొత్తపేట దాటాం. ఆ మధ్యలో వీడియో తీయటం మర్చిపోయాను, మీతో మాట్లాడటమే సరిపోయింది నాకు. ఇప్పుడు బైపాస్ ఎక్కిన తర్వాత ఏమి కుదిరితే మైదానం ఉంది అక్కడ.
క్రికెట్ ఆడే గ్రౌండ్ లాగా ఉంది.
అంతేనంటావా?
ఆంటీని వదిలేసి అంకుల్ టూర్ వస్తున్నాడు.
కొంచెం సేపు కూడా ఫోన్లు లేకుండా ఖాళీగా ఉండటం లేదు సుధా అసలు. Busy busy person. అదేమంటే నన్ను అంటారు బిజీ బిజీ అని.
జాగ్రత్తమ్మా.
అవునమ్మా.
నా కూతురు, నా కూతురమ్మా, నా కూతురు.
అవునమ్మా, అదేనమ్మా.
ఫస్ట్ 5 అన్నాడు.
అదే 5 6 అంటే మా వదిన చెప్తే ఆమె వస్తుంది.
మీ వదిన ఎవరు?
విజయవాడ.
అవునా? అవును.
వెళ్ళవని చెప్పు.
అవును. ఏ బ్యాచ్? MRK batch.
ఏ బ్యాచ్ వెళ్ళము, ఇంక MRK batch.
MRK batch.
లేకపోతే వచ్చేది రమ్మకాయ.
మా వాళ్ళు ఈ వెహికల్లోనే కూర్చొని గుసగుసలు ఆడుకుంటున్నారు. అక్క చెల్లెళ్ళు. మీరిద్దరు ఏమవుతారమ్మా? ఫ్రెండ్స్. ఓకే. ఏంది, ఈ అమ్మాయి ఫ్రెండ్, అమ్మాయి ఫ్రెండ్, ఈ ఇద్దరు అక్క చెల్లెళ్ళు. ఆ ముందు కూర్చొని వాళ్ళు చూడు ఒకటే, అసలు ఇంకొకరు పట్టించుకోవట్లే, మాట్లాడుకుంటూనే ఉన్నారు. బైపాస్ ఇంకా ఎంతసేపు పడుతుంది ఒంగోలు వెళ్ళటానికి?
గంట పట్టింది.
గంట. ఓకే.
ఈమెకి ఏం తెలియని అమ్మాయి.
ఆ చిన్న కార్లో ఎలా పట్టారమ్మా? ఎంతమంది?
ఇన్నోవా.
ఇన్నోవానా? అయితే ఓకే.
మేము బెడ్షీట్లు కూడా మర్చిపోయాం, 2 బెడ్షీట్లు పోయినాయి.
కొట్టి పంచ అబ్బాయి అయితే ఏడా ఒకటి, ఏడు రెండు పంచలు, ఆడ రెండు పంచలు పెట్టాడు.
అదే కాశీలో పంచలు పోయినాయి అంట.
ఎప్పుడుది? ఎప్పుడు
మొన్న ఈ కాశీ పోయినప్పుడు మనం అక్కడ బాగొట్టి వచ్చాము.
ఓకే.
తర్వాత మొన్న శ్రీశైలం పోయేటప్పుడు ఎదురు ఆడుంటాయి అసలు.
అంటే అప్పుడు ఇచ్చి చూసుకోలేదా?
అస్సలు చూసుకోలేదు.
కాశీ వెళ్ళొస్తే సరిపోయేదిగా.
ఆ బ్యాగులో వేసుకుని ఆడకెత్తుకెళ్ళాము అనుకున్నాము. ఆడడిగితే ఆడా లేవు, ఏడడిగితే ఏడా లేవు. అసలు కాడే మేము ముగ్గేసేటప్పుడు కూడా ఉతకలయ్యి. అప్పుడు కూడా నాకు గుర్తు తగల. అవి ఆడ బాగా వచ్చేసారు.
పోనీలే, మంచిదేనే కాశీలో వదిలేసి వస్తే.
కాశీ
మా ఆవిడ వదిలేసి రాలా, మా ఆవిడ వదిలేసి రాలా నువ్వు?
మంచి ఏం జరగట్లేదు మామయ్య నన్ను వదిలేస్తాడు, ఆయన నేను ఏడ వదిలేస్తాను?
అదే ఇప్పుడు రేపు వైట్ పంచలు కావాలా?
ఏమో మరి.
ఎక్కడికి? గుళ్ళకోకా?
అదేం లేదే, అదేం లేదు.
చాలా నేను కూడా ఏం తేలేదు.
కావాలంటే కొనుక్కోవటం ఇంకా కంపల్సరీ పంచ.
అయ్యా కంపల్సరీ ఉంటుంది.
నాకు అసలు గుర్తే లేదు.
అరే అరే అరే, నిజంగారా?
పంచ సంగతి ఐడియా రాలేదు.
ఎవరికి ఒక్కరికి కూడా ఆలోచన లేదు. నేను అసలు వద్దామన్న ఆలోచనతో లేనుగా సరిపోయింది. ఈ పూట ఈ పూట ఈ పూట మొత్తానికి లాస్ట్ మినిట్ లో నన్ను లాక్కొని వచ్చేసారు.
ఏం అసలు వద్దాం అనుకోలే.
అదే మీరు
ఏ నిజంగా జోక్ కాదు.
అదే మీకు ఏదో బ్రైడల్ ఉందన్నారు.
నాకు 10 మంది అడిగారు బ్రైడల్స్, అందరినీ క్యాన్సిల్ చేసుకున్నా.
అట్టాగే నిద్రే కానీ నువ్వు బుక్ చేయాలన్నావు.
తొందర కానీ లేట్ అయిపోయింది మళ్ళా.
కానీ
అయితే ఇంటికి వెళ్ళిన తర్వాత ఉందే సుధాకి.
3:30 ట్రైన్ ఆపేస్తాం, కంగారు పడకు.
ఏ సుధా, ఇప్పుడు ఎందుకు ఆగింది ఇక్కడ బండి?
పెట్రోల్ కొట్టించుకోవద్దా?
పెట్రోల్ కాగిందా? ఏం శ్రీని దిగుతున్నావేంది?
కాళ్ళు బిగబట్టేసినాను.
అవునా, ఈ కొంచెం సేపటికే.
డాక్టర్ అండి, డాక్టర్ వాళ్ళ మనవరాలు
మా అమ్మ
ఓ, ఆ చిన్న అమ్మాయి కూడా వస్తుందా?
నాగేశ్వర వస్తుంది.
ఓకే
మా అమ్మ
ఓకే.
మొత్తం ఎంతమంది?
21 మంది ఇప్పుడు కార్లో మాత్రం 19 మంది.
ఆహా, అక్కడే ఒంగోలు ఎక్కుతారా?
మరి దానిలో ఎక్కువ మంది కదా, 10 మంది. మనం ఇక్కడ 9 మంది అంటే 1.5.
విద్య చిన్నపిల్లేగా సరిపోయించలేదు.
అక్కడ ముగ్గురు కూర్చోవచ్చు. ఇప్పుడు అత్తయ్య, మా అమ్మ, విద్య ముగ్గురు కూర్చోవచ్చు.
మీ అమ్మకి ఏం ప్లేస్, విద్యకి ఏం ప్లేస్.
ట్రాఫిక్ ఉండేది ఏం కాదు.
అక్కయ్య, సత్యవతి అంటే అత్తయ్య, అటు ముగ్గురు ఇటు ముగ్గురు. వాళ్ళు మగవాళ్ళు బాబాయ్ అక్కయ్య.
మొదలు పెట్టేసిందిరా మళ్ళీ ఫోను ఇప్పుడేగా.
అవునా? మేము ఇప్పుడే పెట్రోల్ కొట్టించుకున్నాం.
ఇది మనకన్నా ముందు వెళ్ళిపోయారా వాళ్ళు?
సరే,
పెట్రోల్ పట్టిస్తున్నారు.
ముందు మీరు వెళ్ళారా? సరే సరే అయితే సరే. పందిరిపల్లి కూడా దాటారంట వాళ్ళు, మన టీ మార్ట్ చూసారంట.
పెట్టుకోవడానికి దిగినా పెట్టుకో.
ఎక్కడి నుంచి తను తెప్పించిన పూలు?
ఎక్కడి నుంచి తెప్పి ఇలా మార్కెట్ నుంచి కొనుక్కొని వచ్చింది, వాకింగ్కి వెళ్ళి కొనుక్కొని వచ్చి మేము పెట్టుకుంటామని తెచ్చిందంట.
ఓకే.
ఇంకా రమ్మకాయలు ఇంటికి చుట్టాలు వచ్చారని నాగేశ్వర వాళ్ళందరూ వెళ్ళిపోయారు.
నిన్న
పనుందని బస్సులో కొట్టుకోవాలి, కారు కడతాంలే అంటే ఒంగోలు ట్రైన్లోనో దేంట్లోనో
అయితే వస్తా, తెసుకొస్తుంది మా వెహికల్లో.
పెద్దమ్మ అల్లి పంపించిందంట, రాత్రి పెట్టుకో ఫంక్షన్కి వెళ్తారు కదా పెట్టుకుంటారు.
అప్పుడు మనం వెళ్ళిపోయాము.
ముందే ఇచ్చింది మనం అక్కడ ఉన్నప్పుడే. సర్లే రేపు పొద్దున ఏమైనా పెట్టుకుంటాం.
లేదురా, కార్తీక మాసంలో ఒక పౌర్ణమి ఉంటుంది చూసారా, అదైతే ఏమి తినరు. ఇప్పుడు అట్టతత్తికి అలా కాదు, తెల్లారుజామున 4:30 అదే చుక్కలు వెళ్ళిపోతూ ఉండగా 6 లోపు తినేసేస్తారు. ఇప్పుడెవరు 5, 8, 9 కూడా తింటున్నారు.
తినేసి మళ్ళీ ఈవినింగ్ వరకు ఏమైనా ఫ్రూట్స్ తినలే ఉండలేని వాళ్ళు ఇంకా పాలు ఫ్రూట్స్
తింటున్నారు, ఫ్రూట్స్ అవి తింటున్నారు,
ఫ్రూట్స్ తింటున్నారులే. అంతసేపు ఉండలేక టీ కావద్దు కానీ పాలు తాగుతున్నారు.
పాలు తాగుతున్నారు.
నిన్న చిన్నగా ఉంది, నాకు తెలియదు. లాస్ట్ మినిట్ లో కన్నిమొత్తది కన్నిమొత్తది బిలువు పిలువు అంటే ఎవరు అంటే పృథ్వీ హన్సీ అని చెప్పాను.
మొత్తం తీసావా వీడియో? వీడియో మొత్తం తీసావా?
ఎక్కడ ముందు అనుకోలేదు, నేను లేట్ గా వెళ్ళానుగా, శ్రీహరి పట్టించుకోవాలా. లాస్ట్ ఎవరి కాళ్ళు ఏం ఖాళీగా కూర్చున్నాను వీడియో తీయట్లేదంటే అని గొడవ. నేను అప్పుడు మొదలు పెట్టా. లాస్ట్ మీరు కూడా ఫైనల్ టచ్ ఇచ్చావు. ఏది అయిపోయి ఇది ఇంకొకసారి.
అంటే అన్ని లోపల పెట్టేశారు, వాయినాలన్నీ లోపల పెట్టారు, ఖాళీ లేదన్నారు.
లోపల పెట్టారు.
మేము లోపల
బత్తాకాయలు ఎందుకు అన్ని తీసుకొచ్చుకున్నారు? ఆ కవర్లు వేసినట్టున్నారు, రెండు రెండు బత్తాకాయలు చాలా ఉన్నాయి, సంచులు చాలా ఉన్నాయి.
తాంబూలం ఇచ్చినట్టున్నారు.
అది గోతాలు అంటాం చూసావా, అలా చాలా ఉన్నాయి.
తమ్ముడు జాయింట్ ముఖాను రెండు బత్తకాయలు
ఇవ్వాలి కదా టైం అన్న చేసే వరకు మళ్ళీ అదే టైం, ఇంకా లేట్ అవుతుంది అని మేము మళ్ళీ వెళ్ళిపోమన్నారు.
తెప్పించి పెట్టి 8
ఇంకా
ఓకే,
8 మాకు కదా మా దగ్గర.
8
రేపు వెళ్తున్నారు.
నేను వెళ్ళేటప్పటికే లేట్ అయింది. ఓ గొడవ గొడవ, ఏంది ఇంత లేట్ చేసి, ఏంది ఇంత లేట్ చేసి. మా డ్రైవర్ ఏంది అంటే అదే వెళ్ళిన ఎదురు బండి లైటింగ్ వచ్చిందానికి బండి ఆపేస్తున్నాడు. ఆ తర్వాత నిదానంగా తీసుకుని వెళ్తున్నాడు.
ఈ మా కార అయితే భలే స్పీడ్ గా పోనిస్తున్నాడు. ఫోన్ చేసి పిన్ని వర్షం పడిందే స్లిప్ అయింది, అబ్బాయి డ్రైవర్ భలే స్పీడ్ గా పోనిస్తున్నాడు, చిన్నగా రమ్మని చెప్పు అని చెప్పి.
అసలు అంత స్పీడ్ అయితే కరెక్ట్.
నేను మీకంటే ముందు రావడానికి
బాగా అదే అందుకే నేను డోర్ లాక్ చేయమన్నా.
అప్పటికి
మనం సైడ్ అది లాగితే అమ్మో మన అది ఆ చెట్టు దగ్గర అక్కడ వేసేవాడు, చెట్టు దగ్గర వేసేవాడు.
ఎక్కడ నడిగట్లో కూడా వేసేవాళ్ళు కదా అక్కడను ఇప్పుడు నిన్న మనం వెళ్ళాం చూసావా, అక్కడ అసలు లంగర్లు వేసేవాళ్ళు.
అది ఊపితే ఆ చివరి నుంచి ఈ చివరికి వచ్చింది. నిన్న మన కారు ఎక్కిన దగ్గర వేసేవాడు.
అదే లంగర్లు అంటారు, అంటే మధ్యలో పెద్ద పెద్ద దాన్ని ఏమంటారు, స్తంభాలు వేసి కట్టేస్తారు.
తాడు వేస్తారు, తాడే
ఆ చివర ఈ చివర అది అసలు అమ్మ బాబాయ్ ఊగాం అసలు.
తాడు ఉంటది, అది ఊపితే అసలు ఎట్లా వెళ్ళింది అది. మీకు ఇప్పుడు నిన్న మన కారు ఎక్కామా, కొంచెం ఆ ప్లేస్ లోనే వేసేవాడు పెద్ద ఉయ్యాల, దానికి పోటీ మేము ఊగుతాం, మేము లైన్ సాయంత్రం అయితే.
అందులో అన్న వరుస అయ్యే వాళ్ళు ఉంటారు అనుకో, మా అమ్మాయి రా ఎక్కిచ్చు అని చెప్పేవాళ్ళు. మామయ్య వరుస వాళ్ళు ఉండేవాళ్ళు కదా, ఈ పిల్ల నేను నాకు వద్దురా బాబోయ్ అనేదాకా ఊపేవాళ్ళు.
అనేదాకా ఊపేవాడు.
చూద్దాం చూద్దాం అంటూ ఆహా ఇంకా కావాలి ఇంకా కావాలని గొడవ చేసి ఊగేవాళ్ళం.
మేము స్కూల్ నుంచి రావటం బ్యాగ్ ఎక్కడ పెట్టి పరిగెత్తుకుంటూ పోయి లైన్ ఎవరు ఉండరు కదా, లైన్ ఉండదని గబగబా కొంచెం తెలిసిన వాళ్ళ పిల్లలతో సరైన ఊపించుకునేవాళ్ళు. ఆ దగ్గర వాళ్ళు బాగా చాలా ఊపేదాన్ని,
ఇప్పుడే ఊగుతున్నారు.
ఉమా చదవటం వల్ల నా చిన్ననాటి రోజులు గుర్తుకొచ్చేసినాయి. నిజంగా రా, చిన్నప్పుడు భలే ఊగేవాళ్ళం అసలు.
బాగా ఊగేవాళ్ళం అప్పుడైతే.
అది నువ్వు చూసావా అసలు పెద్ద ఉయ్యాలు చూసావా అసలు ఎప్పుడన్నా?
నేనైతే ఎంత గట్టిగా ఊగేదాను
పెద్ద పెద్ద బొంగులేసి అది దాన్ని ఏమంటారు అదిగా?
అసలు, అది
మా అమ్మమ్మ ఊర్లో అయితే రంగుల రథం లాగా కట్టేవాళ్ళు. అది కూడా
ఓకే.
అప్పుడు బాగా చేసేవాళ్ళు. అందరు ఉన్నప్పుడు కాంపిటీషన్ అని స్కూల్ నుంచి రాగానే బ్యాగ్ అక్కడ పెట్టేసి అప్పుడు ఎవరు ఉండరు కదా, తొందర తొందరగా ఇద్దరు వెళ్ళి గబగబా ఊగేవాళ్ళం కాసేపు.
అందులో నుంచొని దాన్ని ఏమంటారు, టుంగుడు ఉయ్యాల.
తొంగుటు.
అది కూడా లంగర్లు దాటే అంత దాకా ఊగాం.
బాగా ఊగేవాళ్ళం.
ఇప్పుడెవరు ఏ పిల్లలకి ఫోన్లే, తొక్కుడు బిళ్ళ లేదు.
అసలు ఎవరికి తెలియదు కూడా.
తొక్కుడు బిళ్ళ ఆడేవాళ్ళం, బంతి
ఏడు పెంకులు పెట్టి బంతి ఆట ఆడేవాళ్ళం.
బంతి ఆట ఆడేవాళ్ళం.
నేను ఎక్కువ అవి ఖోఖో, కబడ్డీ అవి అవి ఆడేవాళ్ళం స్కూల్లో. అసలు అవి తెలియదు కూడా వాళ్ళకి.
కానీ కూడా తెలియదు కూడా మనం.
వాళ్ళకి తెలిసేదాకా ఎక్కడ చేస్తున్నారా?
మళ్ళీ అటు ఇటు కూర్చొని ఉంటే ఇట్లా పట్టుకొని తిప్పుతారు ఆట.
ఫోను ఫోను ఫోను.
ఆ పేరు నాకు గుర్తులేదు. ఇట్లా కింద కూర్చుంటే ఇద్దరు నలుగురు కూర్చున్నాం అనుకో, నలుగురు నుంచొని వాళ్ళ చేతులు పట్టుకొని ఇట్లా తిప్పుతారు.
అదే అల్లి బిల్లి లాంటిదే.
అది
రింగ్ ఒప్పులు కుప్ప వయ్యారి బామ్మ అదైతే అదే అనేవాళ్ళు.
దాగుడు మూతలు.
అది
రెండు చేతులతో ఇలా ఇలా పట్టుకొని, అలా పట్టుకొని
అది కూడా తిరిగారు.
కార్లోనే మా వాళ్ళు ఒప్పుల కుప్ప ఏం కూడా ఆడేస్తున్నారుగా.
భలే ఆడేవాళ్ళం అసలు. అవి లేవు ఇంకా.
ఆ గేమ్స్ ఇప్పుడు పిల్లలకి తెలియదు.
ఆటల పేర్లు బ్లాగ్స్ లాగా చేసేటప్పుడు చెప్పుకోవటమే.
అప్పట్లో టీవీ లేవు, మా టీవీ లేవు కదా. మనం ఏంటంటే స్కూల్ నుంచి రాగానే బుక్స్ అడబడేసి ఆడుకోవడానికి వెళ్ళేవాళ్ళు. ఇప్పుడు ఏముందంటే పిల్లలకి టీవీలు ఫోన్లు వచ్చేటప్పటికి ట్యూషన్ కూడా.
మళ్ళీ ట్యూషన్ కూడా, మళ్ళీ 6కి ప్రసాదాబాద్ ట్యూషన్ మాది.
నేను కూడా ట్యూషన్ 10th class దాకా ట్యూషన్కి వెళ్ళాను.
ట్యూషన్ చిన్నప్పటి నుంచి ట్యూషన్. స్కూల్ నుంచి రావటం 4కి, 6కి మళ్ళీ ట్యూషన్, 8, 8:30కి వస్తే తినడం పడుకోవడం. సండే వస్తే ఏదైనా సినిమా, దూరదర్శన్,
శనివారం ఇప్పుడు హిందీ సినిమా వచ్చాయి.
మధ్యాహ్నం పూట అదే ఒక్కొక్క భాష సినిమా వచ్చేది, మరాఠీ, కేరళ, అట్లా కన్నడ.
మహాభారతం.
విన్నారుగా, చిన్ననాటి రోజులు అన్నీ గుర్తుకొచ్చేసినాయండి. ఈ కారులోనే చిన్నప్పటి రోజులు అన్ని ముచ్చటించుకుంటూ చీరాల నుంచి ఒంగోలు వచ్చేసాం. మరి ఇక్కడి నుంచి ఒంగోలు నుంచి ఎక్కడికి వెళ్తున్నాము అన్నది మీతో షేర్ చేసుకోవాలని నేనైతే రెడీ అయిపోయానండి. మరి మీరు? అదేనండి, శ్రీరంగం వెళ్తున్నాం ట్రిప్. మరి రోజుకు ఒక వీడియో మీతో షేర్ చేసుకోవడానికి నేనైతే రెడీ అయిపోయాను. వచ్చేసింది వచ్చేసింది వచ్చేసి ఇంకొక 2 నిమిషాల్లో ఒంగోలులో వెహికల్ దిగేస్తున్నాం. మళ్ళీ నెక్స్ట్ కొత్త వీడియోతో రెడీ అవుతా.